ఓం నమః శివాయ. అతి గొప్ప రుద్రం గురించి కేవలం టూ మినిట్స్ లోపే తెలుసుకుందాం. Welcome to VedamInfiniteKiran channel. Welcome to Sri Rudram part eight. First point, రుద్రునికి చేసే ప్రార్థన, ప్రేయర్ టు రుద్ర అండ్ రుద్రం. అత్యంత గొప్పదైన ఈ రుద్రమంత్రాలు శివుని యొక్క శక్తి అయిన రుద్రునికి చేసే ప్రార్థన. ఈ శ్రీరుద్రం అనేది శక్తివంతమైన మరియు పరివర్తన కలిగించే విశ్వశక్తిగా గౌరవించబడుతుంది. సెకండ్ పాయింట్, దీనిని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు, బెనిఫిట్స్ ఆఫ్ జప. ఈ శ్రీరుద్రాన్ని జపించడం వల్ల శాంతి అంటే పీస్, శ్రేయస్సు అంటే వెల్ఫేర్ మరియు రక్షణ అంటే defence or security, either from పరిస్థితుల వల్ల కావచ్చు, లేకపోతే పర్సన్స్ వల్ల కావచ్చు, వ్యక్తిగత లేదా సామాజిక సమస్యల వల్ల నుంచి కూడా రక్షణతో పాటు అనేక సానుకూల ఫలితాలు లభిస్తాయని శ్రీరుద్రం నొక్కి వక్కాణించి చెబుతుంది. థర్డ్ పాయింట్, వేద ఆచారం, వేదిక్ రిచువల్. ఈ శ్రీరుద్రాన్ని తరచుగా రుద్రయజ్ఞం వంటి వేద సంబంధమైన ఆచారాలలో భాగంగా నిర్వహిస్తారు. ఇక్కడ దీనిని అగ్ని సంబంధమైన వేడుకలలో కలుపుతారు. ఫోర్త్ అండ్ లాస్ట్ పాయింట్, ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్. ఈ శ్రీరుద్రం అనేది వేదాలలో అత్యంత శక్తివంతమైన, మోస్ట్ పవర్ఫుల్ అండ్ అతి ముఖ్యమైన, మోస్ట్ ఇంపార్టెంట్ మంత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది ఆధ్యాత్మిక వృద్ధికి, స్పిరిచువల్ డెవలప్మెంట్ మరియు ఆధ్యాత్మిక అవగాహనకు అంటే స్పిరిచువల్ అండర్స్టాండింగ్ అండ్ ఇంప్లిమెంటేషన్కు ఒక మార్గాన్ని, రోడ్ మ్యాప్ను కూడా చూపిస్తుంది. ఈ శ్రీరుద్రం సిరీస్లో నెక్స్ట్ వీడియో కొరకు please wait for part nine on next Monday. Please like and subscribe.